ఇది కనపడుతుంది చూడండి, ఇది బ్రేక్, ఇది ఎక్సలేటర్, ఇది బ్రేక్, ఇది ఎక్సలేటర్. దీనికి క్లచ్ అనేది ఉండదు ఆటోమేటిక్కి ఏ కార్కైనా. చూడండి, మళ్ళీ ఇలా మాత్రం డ్రైవ్ తొక్కొద్దు, ప్రెస్ చేయొద్దు. ఇలాగన కాలు లేపి మాత్రం వాడొద్దు, ఇది కరెక్ట్ పద్ధతి కాదు, అలా డ్రైవ్ చేయొద్దు. ఈ వి షేప్ ఇలా పెట్టేసి మడిమ మడిమ లేవకుండా ఇలా brake and accelerator, brake and accelerator ఇలానే వాడాలి, కాలు లేపకుండా. ఇలా వాడితేనే మనం కరెక్ట్ అయిన పద్ధతిలో ఏ ప్రమాదాలు లేకుండా మనం డ్రైవ్ చేయగలుగుతాం. ఇది పవర్ బటన్, స్టార్టింగ్ బటన్. ఇది ప్రెస్ చేస్తే స్టార్ట్ అవుతుంది బండి. చూడొచ్చు మీరు, మీకు కనపడుతుంది. ఇందులో పీ సింబల్ పార్కింగ్లో ఉంది అన్నమాట. ఈ సింబల్ అనేది పార్కింగ్ మోడ్. అలాగే చూడొచ్చు మీరు, ఇది డి అంటే డ్రైవింగ్, ఎన్ అంటే న్యూట్రల్, are అంటే రివర్స్. అంటే ఇది వచ్చేసి గేర్ లివర్. ఇది గేర్ లివర్. గేర్ లివర్లో ఇప్పుడు డి పెడుతున్నాను చూడొచ్చు, డ్రైవింగ్ మోడ్. డి అంటే ముంగలి పోవడానికి డ్రైవింగ్ మోడ్ అనమాట. డిస్ప్లేలో కనబడుతుంది చూడొచ్చు మీరు. ఇక్కడ డి డి సింబల్ కనబడింది కదా. ఇప్పుడు మళ్ళీ మారుస్తాను చూడొచ్చు. ఎన్ ఎన్లో పెడుతున్నాను, జస్ట్ ఇలా అంటే ఎన్లో పడింది. ఎన్ అంటే న్యూట్రల్, బండి వెనకకి ముందుకు పోవడం జరగదు. డిస్ప్లేలో కనబడుతుంది చూడొచ్చు. మళ్ళీ ఇది ఎన్. మనం ప్రతిదీ మార్చినప్పుడు డిస్ప్లేలో ఖచ్చితంగా కనబడుతుంది చూడొచ్చు కొంతమంది. ఇలా మళ్ళీ ఆర్లో పెడుతున్నా, రివర్స్ రివర్స్ చేయడానికి ఆర్లో పెడుతున్నా చూడండి. జస్ట్ ఇలానే రివర్స్లో పడిపోయింది చూడొచ్చు మీరు, లైట్ సింబల్గానే వెలిగింది. మళ్ళీ యథావిధిగా డిస్ప్లేలో చూపిస్తున్నాను చూడొచ్చు మీరు. ఏం మార్చినా కానీ మనకు డిస్ప్లేలో కనబడుతుంది. అలాగే దీనికి త్రీ డీ కెమెరా ఉంది. రివర్స్లో మనకు ఈ కెమెరా ఇటు టాప్ ఎండ్లో బయట కనబడుతుంటుంది, ఇటు బ్యాక్ సైడ్ కనబడుతుంటుంది. ఈ మిర్రర్స్ అనేది చాలా ఇంపార్టెంట్. డ్రైవింగ్ చేసేటప్పుడు సీట్లో కూర్చోగానే ఈ మిర్రర్స్ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫ్రంట్ డోర్కి హ్యాండిల్ మిర్రర్లో కనబడాలి. అలాగే రైట్ సైడ్ కూడా ఫ్రంట్ డోర్ హ్యాండిల్ మిర్రర్స్లో కనబడాలి. ఇవి మాత్రం డ్రైవింగ్ చేసేటోళ్ళకి చాలా ఇంపార్టెంట్. అలాగే సెంటర్ మిర్రర్ కన్నా చాలా ఇంపార్టెంట్. ఈ మిర్రర్ని ఆ గ్లాస్ వెనకాల మనకు వెహికల్స్ వస్తున్నాయో రావట్లేదో చూసుకోవచ్చు. అది ఖచ్చితంగా అలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను డీలో పెడుతున్నాను డ్రైవింగ్ చేయడానికి, చూడొచ్చు మీరు.
ఒకసారి ఓ డి ఆప్షన్ కానీ కనబడుతుంది. ఈ డీలో పెట్టుకొని ముందుకు డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాను. చూడొచ్చు, స్లోగా బ్రేక్ నుంచి కాల్ తీస్తున్నాను, బండి మూవ్ అవ్వడం జరుగుతుంది. చూడొచ్చు, నేను పార్కింగ్ నుంచి బయటికి వెళ్ళిపోతున్నాను. ఇది ఎప్పుడైనా కానీ టెన్షన్ పడకుండా సింపుల్గా కూల్గా డ్రైవింగ్ చేయాలి మీరు. నేను బయటకన వెహికల్స్ సడన్గా వస్తాయని ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. చూడొచ్చు మీరు వెహికల్ దింపేటప్పుడు నేను రైట్ సైడు చూశాను, వెహికల్ ఒకటి పార్క్ చేసి ఉంది. లెఫ్ట్ సైడ్ గట్రా ఏం రావట్లేదు. నిదానమే ప్రధానం అన్నట్టు మనం మెల్లగా చూసుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. కొత్తగా డ్రైవ్ చేసే వాళ్ళు అస్సలు స్పీడ్గా అస్సలు పోవద్దు, మెల్లగా మెల్లగా డ్రైవ్ చేసుకుంటూ స్లోగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ముందు లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాను, ఇండికేటర్ వేసుకొని. చూడొచ్చు మీరు, ఇండికేటర్ వేసుకున్నాను. లెఫ్ట్ సైడ్ స్లోగా మూవ్ అవుతున్నాను. ఒకసారి మిర్రర్లో చూసుకొని, మిర్రర్స్ అనేది ఖచ్చితంగా మనం ఎటు పోయినా కానీ మిర్రర్స్ ఫాలో కావాలి. మిర్రర్స్లో చూసుకొని మళ్ళీ అటు ముందు చూసి మళ్ళీ మిర్రర్స్లో చూసుకొని ఏం రావట్లేవని కన్ఫర్మ్ చేసుకొని వెళ్తున్నాను. చాలా సింపుల్గా డ్రైవ్ చేయొచ్చు. ఈ మిర్రర్స్ అనేది చాలా మోస్ట్ ఇంపార్టెంట్. ఎప్పుడైనా కానీ మిర్రర్స్లో ఫాలో కావాలి. మళ్ళీ నేను రైట్ వెళ్తున్నాను. ఇక్కడ నేను ఇండికేటర్ వేసుకుంటున్నాను, చూడొచ్చు మీరు. ఇండికేటర్ సింబల్ వేసుకొని మళ్ళీ మిర్రర్స్లో చూసుకుంటూ మళ్ళీ స్లోగా కట్ చేసుకుంటూ మెల్లగా మిర్రర్లో చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా చాలా జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసుకుంటూ డ్రైవింగ్ చేయాలి, లేకుంటే ప్రమాదాలు ఎక్కువ జరుగుతాయి. ఇప్పుడు నేను ఈ లైన్ అనేది నేను చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. ఈ వైట్ వైట్ లైను, ఆ లైన్ వచ్చేసి వచ్చేసి ఈ పిల్లర్ కనబడుతుంది కదా, ఈ పిల్లర్కి ఆ లైన్కి సమానంగా వెళ్తుంది. వెళ్ళినప్పుడు మనకు వచ్చేది ఈ మిర్రర్ చూడండి, మనకు ఎంత గ్యాప్ అనేది కనపడుతుంది. ఆ లైన్కు ఆ పిల్లర్కి ఈ మిర్రర్స్కి ఒకసారి చూడండి, చాలా వరకు మనకు డిస్టెన్స్ అనేది కనపడుతుంది. అలాగే ఈ సిగ్నల్ కాడ ఉన్న వెహికల్స్ చూడొచ్చు మనం ముంగల, ఇవి చాలా దగ్గ క్లోజ్గా ఉన్నాయి, దగ్గరగా ఉన్నది. ఇవి చూసుకుంటూ మెల్లగా అబ్జర్వ్ చేసుకుంటూ మూవ్ కావాలి. చూడొచ్చు మీరు ఈ మిర్రర్లో సైడ్ మిర్రర్స్లో ఒకటికి రెండు సార్లు గమనించుకొని పోవాలి. వెహికల్స్ అనేది సిగ్నల్ కాడ దగ్గరకి వచ్చి వెహికల్స్ ఉంటాయి. మిర్రర్స్ అనేది ఫస్ట్ చూసుకొని బండి మూవ్ చేయాలి ఎప్పుడైనా కానీ. మనకు ముంగల వస్తున్న చూడొచ్చు, మీ సిగ్నల్ గట ఎటు పోవాలనేది కన్నా మనకు వెరీ క్లియర్గా కనపడుతుంది. రెడ్ సిగ్నల్ ఉంటే మనం పోవద్దు, ఇలా గ్రీన్ సిగ్నల్ ఉంటే వెళ్ళిపోవాలి, లేకుంటే మనకి చలానాలు పడుతుంటాయి, యాక్సిడెంట్లు అనేది ఎక్కువ కనబడుతుంటాయి. సిగ్నల్స్ ఎప్పుడు జంప్ కావద్దు, ఎప్పుడైనా కానీ మెల్లగా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు మళ్ళీ సైడ్ మన మిర్రర్లో చూడొచ్చు, సైడ్ అమ్మటి బైకులు వస్తున్నాయి. ఇవి ఇటు పక్క లెఫ్ట్ సైడ్లో కార్ వస్తుంది మనకి. ఇలా ముందు ఉన్న వెహికల్స్, సైడ్కు ఉన్న వెహికల్స్ అబ్జర్వ్ చేసుకుంటూ మెల్లగా డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు నేను ఇంజన్ ఆపుతున్నాను, బండి ఆపేస్తున్నాను. చూడొచ్చు మీరు, ఈ పి అనే సింబల్ కనబడుతుంది కదా, ఈ సింబల్ని ఇలా ప్రెస్ చేస్తే పార్కింగ్ మోడ్లో పడుతుంది. చూడొచ్చు మీరు డిస్ప్లేలో కూడా బండి వెనకకు ముందుకు పోదు, ఆగిపోతుంది. ఈ బటన్ని ప్రెస్ చేస్తే ఇంజన్ అనేది ఆఫ్ అయిపోతుంది. సో ఇలాగా ఆటోమేటిక్ కార్ డ్రైవ్ చేయొచ్చు. Okay friends.